హలో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారంతా? ఈ రోజు మన టాపిక్ వచ్చేసి అసలు లైవ్ ఫిష్ అంటే ఏంటి, చెరువులో చేపని ఎలా లాగుతారు, ఏ విధంగా లాగుతారు, అసలు ఏ మెట్టి లాగుతారు, అలాగే లైవ్ ఫిష్ అంటే ఎలా ఉంటుంది, చెరువు లాగిన దగ్గర నుంచి అసలు పని అనేది ఎలా జరుగుతుంది, మన వ్యాన్ లోకి ఎలా లోడ్ చేస్తారు, లోడ్ చేసే ముందు మనం ఏం చేస్తాం, లోడ్ అయిపోయిన తర్వాత అన్లోడ్ ఎలా చేస్తాం, ఈ లైవ్ ఫిష్ ట్రాన్స్పోర్ట్ గురించి మీకు పూర్తిగా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ కొట్టకుండా పూర్తిగా అయితే చూడండి. దానికన్నా ముందు ఇలాంటి మరిన్ని ఫిష్ వీడియోస్ కోసం ఇంకా ఎవరన్నా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి. బెల్ ఐకాన్ ఆల్ లో పెట్టుకోండి, ఫస్ట్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. కనిపిస్తున్న విధంగా దానికి బరకాలు అయితే ఉంటాయండి. అవి తొక్కేసుకుని నీట్ గా వాటర్ పాయింట్ లో పెట్టేసుకుని చెరువులో చేప ఏ సైజ్ ఉందో 0 పాయింట్ పిల్ల అని తెలుసుకుని దానికి సరిపడేంత వాటర్ మన వ్యాన్ లో అయితే పట్టేసుకుని వల్లాక ముందే వాటర్ అయితే పట్టేసుకున్న వ్యాన్లన్నీ ఓ పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ వరకు మన వ్యాన్ లో వాటర్ ఎలా పట్టుకుంటామో ఒక స్టెప్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి అసలు వల ఎలా లాగుతారు ఏంటి అని దాని గురించి తెలుసుకుందాం. కనిపిస్తుంది కదండి, ఇది పెద్ద చెరువు కాబట్టి ట్రాక్టర్స్ తిరిగే గట్లు కాబట్టి రెండు ట్రాక్టర్స్ అయితే పెట్టారండి రైతు. వాటర్ త్వరగా వస్తదని చెప్పేసి చాలా స్లోగా అయితే లాగుతారండి. స్పీడ్ గా లాగితే ఏమవుతుందంటే వలలు అనేవి తెగిపోతాయి. అందుకని ట్రాక్టర్స్ చాలా స్లోగా అయితే లాగుతాయి వలల్ని. చూసారు కదా, అలా స్లోగా లాగుతూ వాటర్ చాలా వరకు దగ్గరికి అయితే వచ్చేసింది. కనిపిస్తున్నారు కదండి, ఆ బోటు మీద ఇద్దరు మనుషులు, వాళ్ళిద్దరూ చేపలకి కండిషన్ రావడానికి మంది అయితే కొడుతున్నారు. ఈ చెరువులో ఎక్కువ నెంబర్ ఉంటుంది. వలల్లో ఒకేసారి గుంపు కూడేసరికి చేప కండిషన్ అనేది తగ్గుతుంది. దాని వల్ల వీళ్ళు ఆ కండిషన్ తగ్గకుండా మందు అయితే కొడుతున్నారు. ఇలా మందు కొట్టడం వల్ల చేప అనేది డివో పడకుండా ఉంటుంది, అలాగే నలగకుండా ఉంటుంది. తర్వాత మనం లోడింగ్ చేసుకుని అన్లోడ్ పాయింట్ చెరువులో వేసిన తర్వాత అక్కడ కూడా చేప అనేది నలగకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, వల లాగడం అనేది ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసింది. అక్కడ షెడ్ కనిపిస్తుంది కదండి, ఆ షెడ్ దాటి ట్రాక్టర్ ఇటు సైడ్ రాదు. అందువల్ల మనుషులు ఉండి ఆ వలని దగ్గరికి లాగుతూ చేప తప్పుకోకుండా స్లోగా లాగుతూ చేపని వలలోకి ఎక్కిస్తారు. నేను చెప్పేది చాలా ఈజీగా అనిపించొచ్చు కానీ వల లాగడం అనేది చాలా కష్టం అండి. ఫైనల్ గా వల అయితే దగ్గరికి లాగేసుకున్నారు. ఇలా దగ్గరికి లాగిన వలని అందరూ కలిసి ఆ వల ఎంత ఉందో అంత కనిపిస్తున్న విధంగా కర్రలు పాతుకుంటూ ఆ వలని ఆ కర్రలకి తాళ్ళుతో కట్టేసుకుని వలలో చేప అనేది చాలా ఇరుగ్గా ఉంటుంది కాబట్టి వాటికి ఆక్సిజన్ ప్రాబ్లం లేకుండా కనిపిస్తున్న విధంగా గెడలు అనేవి గుచ్చుతారు. సెకండ్ స్టెప్ కంప్లీట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ థర్డ్ స్టెప్ వచ్చేసి గుంటి ఎలా వేసుకుంటారు, మన లోడింగ్ కి ఏమేమి సిద్ధపాట్లు చేస్తారు. కనిపిస్తుంది కదండి మీకు, గుంటు వేసుకొస్తూ ఉంటే చేప అనేది ఎలా ఎగురుతుందో చూడండి. చేప అలా ఎగురుతుంటే చాలా బాగుంది కదా, మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే చేసేయండి. చేప అనేది లోడింగ్ పాయింట్ దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత కనిపిస్తున్నారు కదండి మనుషులు, వాళ్ళందరూ కలిపి వల అనేది దగ్గరికి లాగుతూ ఉంటారు. కనిపిస్తున్న విధంగా ఆ రకంగా గుంట అనేది వేసుకుని చేపల కౌంటింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. కనిపిస్తున్న విధంగా ఆ ఆపాలు కనిపిస్తున్నాయి కదండి, 0 పాయింట్ అనేది అలా ఆపాల్లో వేసుకుని కాటా అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే సంచుల్లో వేస్తే వాటర్ అనేది ఉంటుంది. ఇలా ఆపాల్లో వేసుకుంటే ఆ వాటర్ అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది. అప్పుడు కాటా చూసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. 0 పాయింట్ అనేది కాటా లెక్కన ఇస్తారు కాబట్టి అలా ఆపాల్లోనే వేసుకోవాలి. అప్పుడే కాటా అనేది కరెక్ట్ గా వస్తుంది మీకు. ఇలా ఆపాల్లో వేసుకోవడం వల్ల అమ్మిన రైతుకి కొనుక్కున్న రైతుకి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మీకు కనిపిస్తున్న విధంగా చెరువులోంచి ఆపల్లో వేసుకుని కాటా పెట్టుకుని మా వ్యాన్ లోకి లోడింగ్ అయితే చేస్తారండి. మీకు ఒక డౌట్ రావచ్చు, వ్యాన్ కి వచ్చి ఎన్ని కేజీలు వేస్తారా అని. లాంగ్ మీద డిపెండ్ అయ్యి ఉంటదండి ఎన్ని కేజీలు వేస్తాము అనేది. కనిపిస్తున్నాడు కదా, మా వ్యాన్ కుర్రోడైతే ఒక బ్యాగ్ అయితే లెక్క పెడుతున్నాడండి. ప్రతి వ్యాన్ కి ఒక బ్యాగ్ అయితే లెక్క పెట్టాలి కంపల్సరీగా. మన వ్యాన్ లోకి లోడింగ్ అనేది ఈ విధంగా చేస్తారండి. ఈ లోడింగ్ చేయడం మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. గుంటూ వేసుకురావడానికి వెళ్ళిన ప్రతిసారి చేపలు అనేవి చూసారా ఎలా ఎగురుతున్నాయో. ముందు మనం పడవలో మంది అయితే కొట్టారు కదండి, దాని వల్ల చేప అనేది చాలా కండిషన్ రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా చాలా కష్టపడుతున్నారండి. వాళ్ళందరి కోసం మీరందరూ కూడా ఒక లైక్ చేసేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వాళ్ళందరూ కూడా ఒక సబ్స్క్రైబ్ చేసేయండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ వరకు స్టెప్ 3 కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు స్టెప్ 4 ఏంటంటే మనం లోడింగ్ చేసుకున్న దగ్గర నుంచి అన్లోడ్ పాయింట్ కి ఎలా వెళ్తాం, అక్కడ అన్లోడ్ ఎలా చేస్తాం అనేది ఈ స్టెప్ 4. మన వెహికల్ లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అన్లోడ్ పాయింట్ కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఈ ఫుల్ వీడియోని ఎవరు స్కిప్ కొట్టకుండా చూడండి. ఈ స్టెప్స్ లో మీకు ఏ స్టెప్ బాగా నచ్చిందో కూడా కామెంట్ అయితే చేసేయండి. మన అన్లోడింగ్ పాయింట్ లోడింగ్ నుంచి ఎంత డిస్టెన్స్ అంటే ఒక 5 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. చాలా మందికి కొన్ని కొన్ని డౌట్లు అయితే ఉన్నాయండి. అన్న, మీకు లోడింగ్ అనేది ఎలా వస్తుంది, అన్లోడ్ పాయింట్ అడ్రస్ ఎలా తెలుస్తుందని. ఏం లేదండి, ఇదంతా మా లోకల్ ఏరియా కాబట్టి ఈ లోడింగ్ పాయింట్లు అన్లోడింగ్ పాయింట్లు మాకు ముందే తెలుసు కాబట్టి మేము లోడింగ్ పాయింట్ అయినా అన్లోడింగ్ పాయింట్ అయినా చాలా ఈజీగా వెళ్ళగలము. ఒకవేళ మాకు తెలియకపోతే కరెక్ట్ గా అడ్రస్ చెప్పే ఒక పర్సన్ అయితే చెరువు దగ్గర పెడతారండి. వాళ్ళు అనేది మనకి అడ్రస్ చాలా బాగా చెప్తారు. మనం సగం దూరం ఎలాగో వచ్చేసామండి. ఇంకా పక్కన అయితే ఆపేసుకుని గ్యాస్ అయితే చెక్ చేసుకోవాలి. గ్యాస్ అంటే ఇంట్లో వాడుకునే గ్యాస్ కాదండి, దీన్ని ఆక్సిజన్ అంటారు. లైవ్ ఫిష్ కి ఆక్సిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. అది లేకపోతే చచ్చిపోతుంది. ఇంకా మనం చేపకి ఆక్సిజన్ అయితే చెక్ చేసుకుని అన్లోడ్ పాయింట్ కి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఆల్మోస్ట్ మనం అన్లోడ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసామండి. కనిపిస్తుంది కదా షెడ్, అక్కడే అన్లోడ్. ఇంకా మన వ్యాన్ అయితే రివర్స్ చేసేస్తున్నానండి. డ్రైవింగ్ నేనే, కెమెరా మ్యాన్ నేనే. ఏం చేస్తామండి, తప్పదు. కొన్ని కొన్ని సార్లు మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నాను కాబట్టి ఖచ్చితంగా నేను చేయాల్సిందే. ఇలా మనం వ్యాన్ వెనక రివర్స్ చేసినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ప్రతి గట్టు చాలా గట్టిగా అనేది ఉండదు. ఇలా రివర్స్ చేసినప్పుడు కొన్ని కొన్ని గట్లు అండలు జారిపోయి వ్యాన్లు కూడా తిరగమడిపోయిన రోజులు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క డ్రైవర్ కూడా ఇలా రివర్స్ చేసినప్పుడు ఆచితూచి రివర్స్ చేయాలి. అక్కడ వరకు స్టెప్ 4 అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకి స్టెప్ 5 అండి. చెరువు దగ్గరకు వచ్చిన తర్వాత చెరువులోకి చేప అనేది ఎలా వదులుకుంటాం కనిపిస్తుంది కదండి. మనం డోర్ అయితే తీసేసుకుని బరకం అయితే తప్పించేసుకుని ఒక తాడు అయితే ఉంటుంది. ఆ తాడు సహాయంతో డోర్ అనేది చాలా స్లోగా అయితే వదులుకోవాలి. స్పీడ్ గా వదలకూడదండి. స్పీడ్ గా వదిలితే ఏమవుతుందంటే చేపకి దెబ్బ అనేది తగులుతుంది. దాని వల్ల చేప అనేది నలుగుతుంది. అలా కాకుండా ఉండాలంటే మనం డోర్ స్లోగా వదులుతూ చేపని స్లోగా చెరువులోకి అయితే వదులుకోవాలి. ఇదండి లైవ్ ఫిష్ ఫుల్ వీడియో. ఈ వీడియో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. మరో చేపల వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సబ్స్క్రైబ్ చేసేయండి. మరి బాయ్.